సామ్రాట్ మర్మం. రాయల సభలో రామకృష్ణుడు. విజయనగర సామ్రాజ్యం తన వైభవ శిఖరాగ్రాన ఉంది. హంపీ నగర వీధులు రత్నాల కాంతితో మెరుస్తున్నాయి. సింహాసనంపై కూర్చున్న శ్రీకృష్ణదేవరాయలు కేవలం ఒక రాజు మాత్రమే కాదు, కళలకు సాహసానికి నిలువుటద్దం. ఆయన కళ్లలో ఏదో కొత్త విషయాన్ని తెలుసుకోవాలనే తపన ఎప్పుడూ ఉంటుంది. ఆ రోజు సభలో ఒక వింతైన నిశ్శబ్దం ఆవరించి ఉంది. రాయలవారు ఒక క్లిష్టమైన సమస్య గురించి ఆలోచిస్తున్నారు. సరిగ్గా అప్పుడే సుదూరదేశం నుండి వచ్చిన ఒక విదేశీ రాయబారి సభలోకి ప్రవేశించాడు. అతని చేతుల్లో బంగారుపూత పూసిన ఒక వింతైన యంత్రపులి ఉంది. ఆ పులి నిజమైన పులిలాగే కదులుతోంది, కాని దాని లోపల చక్రాల శబ్దం వినిపిస్తోంది. మహారాజా, ఇది కాలచక్రం. దీని రహస్యం ఎవరైతే ఛేదిస్తారో వారు కాలానికే అధిపతులవుతారు అని అతను సవాలు విసిరాడు. రాయలవారు ఆ యంత్రపులిని చూసి మంత్రముగ్ధులయ్యారు. దాని పనితీరు అత్యంత సంక్లిష్టంగా ఉంది. రాయలు ఆ పులి దగ్గరకు వెళ్ళి దాన్ని తాకారు. అది గర్జించినట్లు శబ్దం చేస్తూ కదిలింది. సభలోని వారంతా ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. కాని ఆ యంత్రం వెనుక ఏదో మర్మముందని రాయలవారి మనసులో అనుమానం మొదలైంది. సభలో ఒక మూల నిలబడి ఉన్న తెనాలి రామకృష్ణుడు ఈ దృశ్యాన్ని నిశితంగా గమనిస్తున్నాడు. అందరూ ఆ యంత్రం యొక్క అందాన్ని చూస్తుంటే రామకృష్ణుడు మాత్రం ఆ రాయబారి కళ్లలో ఉన్న కుతంత్రాన్ని చదువుతున్నాడు. అతనికి తెలుసు, ఇది కేవలం ఆటబొమ్మ కాదు, సామ్రాజ్య భద్రతకు సంబంధించిన ఏదో పెద్ద కుట్ర అని. రాత్రి అయింది. రాయలవారికి నిద్ర పట్టడం లేదు. ఆ పులి రహస్యం ఆయనను వేధిస్తోంది. ఒకవేళ ఆ పులి నిజంగా కాలజ్ఞానాన్నిస్తే, అది శత్రువుల చేతిలో పడితే విజయనగరానికి ప్రమాదం. తన అంతఃపురంలో ఒంటరిగా అటూ ఇటూ తిరుగుతూ ఆ రాయబారి మాటలను గుర్తుచేసుకుంటున్నారు. అదే సమయంలో రహస్యంగా యంత్రపులి ఉంచబడిన గదిలోకి రామకృష్ణుడు ప్రవేశించాడు. అతని చేతిలో ఒక చిన్న దీపముంది. ఆ వెలుగులో యంత్రపులి లోపలి భాగాలను నిశితంగా పరిశీలిస్తున్నాడు. ఆ పులిలోపల ఒక చిన్న గూఢచారి లేఖ మరియు విషపు ముల్లు దాగి ఉన్నాయని అతను కనుగొన్నాడు. తెల్లవారగానే రామకృష్ణుడు నేరుగా రాయలవారి దగ్గరకు వెళ్ళాడు. మహారాజా, ఆ పులి కాలచక్రం కాదు, కాలకూట విషం అని చెప్పాడు. రాయలు ఆశ్చర్యపోయారు. రామకృష్ణుడు వివరిస్తూ, శక్తి అనేది యంత్రాల్లో ఉండదు ప్రభు, మన ఆలోచనల్లో మరియు ప్రజల నమ్మకంలో ఉంటుంది అని ఒక గొప్ప జీవన సత్యాన్ని బోధించాడు. రామకృష్ణుడు ఆ పులిలోని రహస్యమీటను నొక్కాడు. వెంటనే పులిలోపల ఉన్న రహస్యలేఖ బయటకు వచ్చింది. అందులో పొరుగుదేశపు రాజు విజయనగరంపై దాడి చేయడానికి చేసిన పన్నాగం ఉంది. ఆ పులి గర్జించిన ప్రతిసారీ ఒక సంకేతం వెళ్లేలా అమర్చబడి ఉందని రామకృష్ణుడు నిరూపించాడు. రాయలవారు రామకృష్ణుడి సమయస్ఫూర్తిని చూసి ఎంతో గర్వపడ్డారు. గూఢచారులను వెంటనే బంధించమని ఆదేశించారు. రామకృష్ణ, నీవు కేవలం వికటకవివి మాత్రమే కాదు, ఈ సామ్రాజ్యానికి ఒక కవచానివి అని పొగిడారు. ఇద్దరూ కలిసి ఆ కుట్రను ఎలా తిప్పికొట్టాలో చర్చించారు.
సూర్యోదయం అవుతుండగా హంపీ నగరం మళ్లీ కళకళలాడుతోంది. కృష్ణదేవరాయలు మరియు రామకృష్ణుడు కోటబురుజుపై నిలబడి తమ విశాల సామ్రాజ్యాన్ని చూస్తున్నారు. మేధస్సు మరియు అధికారం కలిసినప్పుడు ఏ శక్తి విజయనగరాన్ని జయించలేదని వారికి అర్థమైంది. రాయల నవ్వు, రామకృష్ణుడి చమత్కారం ఆ సామ్రాజ్యానికి జీవనాడి.